హాయ్, హలో, నమస్తే అండి, welcome back. మన షాప్ గుంటూరులో ఉంటుందండి, City Market Complex, shop number 135 అండి. సో విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయొచ్చు. మెయిన్గా మన దగ్గర చిన్న చిన్న మిస్ప్రింట్ శారీస్ అయితే దొరుకుతాయి. సో ఈ వీడియోలో అయితే కంప్లీట్గా Rangkat శారీస్ అండి. కాశ్మీర్ ఎంపోరియం, Rangkat, పొజిషన్ ప్రింట్ అన్నీ కూడా ఇవే శారీస్ అండి. పష్మీనా డిజైన్స్ అన్నా కూడా ఇవే శారీస్. రకరకాల పేర్లతో వాళ్ళు ఉండే ఏరియాని బట్టి ఇవి ఆన్లైన్లో బాగా నడుస్తున్నాయి. Costly, one of the designer క్యాటలాగ్లో one of the costliest sari అండి అట్ ప్రజెంట్ టైము. మనం వీటిని ఇప్పుడు ట్రెండ్ అయినాయి ఆన్లైన్లో. మనం వీటిని 1.5 year, one year back నుంచి అమ్ముతున్నాం మనం. సో రాగా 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 ఏంటంటే కొంచెం వీటికి ప్రైజెస్ అనేవి కొంచెం తగ్గినాయి. అట్లా తగ్గుతూ వచ్చింది. కానీ మామూలుగా మిస్ప్రింట్లో స్టార్టింగ్లో ఇవి 5500. స్టార్టింగ్లో మనం అమ్మింది 4500, 4000 ఆ రేంజ్లో అమ్మాము. సో వీటి గురించి అయితే అంత చర్చ అవసరం లేదు. సెకండ్ స్టాక్ ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్ వస్తుందండి. సో డిజైన్స్ అవి చూసేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు బాగానే వస్తున్నాయి ఆన్లైన్లో. చాలా మందికి ఐడియా వచ్చేసింది వీటి గురించి. So blouse, perfect matching blouse. కొన్నిటికి మ్యాచింగ్ బ్లౌజులు రాకుండా విడిగా వస్తాయండి. సో అది కూడా నేను చూపిస్తాను. మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్. కంప్లీట్గా మ్యాక్సిమం ఇవ్వగలిగినంత తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. బార్గెన్ చేయొద్దు. పేమెంట్ కూడా కంప్లీట్ పేమెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం, పేమెంట్ చేసిన వెంటనే మీరు screen shot, date, time, transaction ఐడితో అయితే షేర్ చేయండి. And voice record maximum avoid చేసి టెక్స్ట్ మెసేజ్ పెట్టడానికి ట్రై చేయండి. ఎవరైనా ఇంకా అంత ఎడ్యుకేటర్స్ కాదు, మాకు టైపింగ్ రాదు అనుకున్నప్పుడు పర్వాలేదు. ఏదైనా ఒకటి రెండు రికార్డ్స్ అయితే మేము వినగలుగుతాము. సో ఏదైనా మ్యాక్సిమం టెక్స్ట్ మెసేజ్ పెట్టడానికి అయితే ట్రై చేయండి మేడం. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాము. మనం అమ్మేది సెకండ్స్ మిస్ప్రింట్ స్టాక్ ఏను. సో దానికి నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1 ఆర్ 2 డేస్లో కొరియర్స్ అయితే డిస్పాచ్ చేసేస్తాం మన దగ్గర నుంచి. నెక్స్ట్ శారీ ప్రైస్ అండి, జస్ట్ 3000 పడుతుంది. And one more beautiful piece. So ఇది కూడా అండి బ్యూటిఫుల్ పీస్, చాలా బాగుంది. మంచి రామా బ్లూ షేడ్ మేబీ. ఇది నా కలర్ కన్ఫ్యూజన్, రామా బ్లూ, రామా గ్రీన్ మధ్యలో వస్తుంది. సో బ్లౌజ్ పర్ఫెక్ట్ బ్లౌజ్ అండి. పర్ఫెక్ట్ బ్లౌజ్. శారీలోనే మనకి అటాచ్డ్గా బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట. డిజైన్ చాలా అంటే చాలా బాగుందండి. సో ఇది కూడా అంతే, 3000 పడుతుందండి. వేసుకో ఒక్కసారి ఆ జరీ ఫినిషింగ్స్ కానీ మీకు ఇవన్నీ కూడా ఒరిజినల్ శారీస్ అండి. 7000, 8000లో ఫ్రెష్లో దొరుకుతాయి మీకు, షోరూంలో ఫ్రెష్లో దొరుకుతాయి. ఎక్సలెంట్ మేడం, ఎక్సలెంట్ ఉంది. సో 3000 అయితే పడుతుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. ఇది ఫుల్లీ పైతని అండి. ఫుల్ పైతని చూసారా? ఇదైతే పక్కాగా 12,000 నుంచి 15,000 రూపాయల చీర. ఏదో మనకి మిస్ప్రింట్లో వచ్చింది. బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్, అంటే అటు ఇటుగా వాళ్ళ దగ్గర ఏదో ఉన్నది పేరప్ చేసినట్టుగా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలాగే వస్తాయి ఇవి. So this is the saree entire look. చూసారు కదా ఎంత బ్రైడల్ ఉందో. కస్టమైజేషన్కి తీసుకుంటే శారీ అయితే మాత్రం లిటరల్లీ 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 అదిరిపోతుందండి. కస్టమైజేషన్కి తీసుకోండి ఈ శారీ అయితే మాత్రం. శారీగా కూడా బాగుంటుంది వేసుకో. శారీగా కూడా చాలా బాగుంటుందండి. ఇంత హెవీ శారీస్ మీకు ఎందుకు వస్తాయి చెప్పండి? ఇలాంటి డిజైన్స్, ఇలాంటి హెవీ శారీస్. ఎక్సలెంట్ మేడం, 3300 పడుతుంది. 3300, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా పష్మీనాలో ఆల్ ఓవర్ బ్లూ కలర్ అయితే వస్తుంది శారీ. బ్లౌజ్ శారీ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. 2700కి ఇచ్చేస్తున్నానండి, 2700. ఇవి 3500 తక్కువ ఎక్కడా లేవండి. ఈ డిజైన్స్ కూడా 3500 అలా అమ్ముతున్నారు. ఈ మ్యాంగో డిజైన్ మొత్తం అంతా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. సో బ్యాక్ సైడ్ అడుగుతున్నారు, ఒక్క చీరకు చూపిస్తాను చూడండి. మీకు ఎక్కడైనా ఒక దారం కానీ థ్రెడ్ కానీ చూడండి, ఏమైనా బయట కనిపిస్తుందా? మొత్తం షైనింగ్ చూసారా? జరీ ప్యూర్ ప్యూర్ ఒరిజినల్ జరీలు ఇవన్నీ కూడా. సో ఈ విధంగా మొత్తం జరీ అంతా ఇంటర్లాకింగ్ లాగా వస్తుంది. ప్రతి శారీకి ఇలాగే ఉంటుంది. ఒక శారీ శాంపిల్గా మీకు చూపిస్తున్నాను అండి. ఇది బ్యాక్ సైడ్. మనం శారీని బ్యాక్ సైడ్ కూడా కట్టుకోవచ్చు. అలా కట్టుకోవాలని కాదు, సో అంత నీట్గా ఉంటుంది జరీ వచ్చేటప్పటికి. ఇదైతే 3500 నడుస్తుంది, మనం 3000కే ఇచ్చేస్తున్నాము. సో బ్లౌజ్ చూపించు, కొంచెం నలిగినట్టుగా ఉంటాయి, మీరైతే ఐరన్ చేసుకోవాలండి. సో శారీ మొత్తం ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ డిజైను, పట్టు చీర లాగా ఉంటుంది. కొంచెం మీరు ఐరన్ చేసుకోవాలి శారీ అనేది. వేసుకోమ్మా. 3000కే ఇచ్చేస్తున్నాం మనం. ఎక్సలెంట్ పీస్ అండి, వండర్ఫుల్గా ఉంది. డిజైన్ చూసారా, ఆల్ ఓవర్ ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఈ స్టాక్ కావాలనుకునే వాళ్ళు విజిట్ చేయండి షాప్కి అయితే. హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు కూడా రావచ్చండి. చాలా స్టాక్స్ ఉన్నాయి మన దగ్గర. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి మీకు, సపరేట్ ప్రైజెస్. నెక్స్ట్ కలర్ చూసారా ఎంత బాగుందో, కనకాంబరం కలర్కి రెడ్ కాంబినేషన్, ఫుల్ పైతానీ వస్తుంది. బ్లౌజ్ రా. So this is the blouse. శారీలో పర్ఫెక్ట్ బ్లౌజ్ చూసారు కదా, శారీలో విడిగా రాలేదు బ్లౌజ్, పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. ఇలా కూడా ఉంటాయి కొన్ని, కొన్నిటికి ఏంటంటే కొంచెం విడిగా అదేదో ఉన్నట్టుగా మ్యాచింగ్ చేసేస్తారు వాళ్ళ దగ్గర ఉన్నది వేసుకో. కాబట్టి మనకి ఈ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఏ శారీ అయినా లిటరల్లీ అదుర్స్ అంటే అదుర్స్ అండి. 3000 మేడం. ఎంత హెవీ హెవీ పీసెస్ మీకు డిజైన్స్ చూసుకోండి ఒక్కసారి. నెక్స్ట్ ఇది కూడా ఎల్లోలో ఆల్ ఓవర్ అండి, ఎల్లోలో all over excellent design. So కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చేసారు చూడండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి. వండర్ఫుల్ అండి డిజైన్ ఇది కూడా. వేసుకోరా. మొత్తం ఆల్ ఓవర్ చూసారు కదా, ఆల్ ఓవర్లు అన్నీ కూడా 3500 నడుస్తున్నాయండి. 3000, 3500 తక్కువ నడవట్లేదు ఏవి కూడా. వండర్ఫుల్ పీస్ అండి, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. 3000 మేడం, ఎల్లోలో highlight piece, 3000 only. Next blue colour, ఇది కూడా ఆల్ ఓవర్లోనే నిన్న పెట్టాను నేను. నిన్న ఇందులో ఏ కలర్ పెట్టాము సంథింగ్ అండి, కొంచెం దగ్గర దగ్గర ఇలాంటి కలరే పెట్టాము ఆల్ ఓవర్లో. చాలా చాలా బాగుంది చూడండి, మొత్తం అంతా ఇలా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఆఫర్ ప్రైజ్లో ఇచ్చేస్తున్నాను. 2700 పెట్టుకో, వేసుకో, 2700 అండి. ఇంత బెస్ట్ బెస్ట్ డీల్ అండి. చూడండి బ్యాక్ సైడ్ వీవింగ్ అడుగుతున్నారు కదా, బ్యాక్ సైడ్ చూసారు ఎలా ఉందో, వీవింగ్ కూడా ఏమి ఉండదు మీకు. ఇంటర్లాకింగ్ 2700 పడుతుంది ప్రైజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ అండి. ఏదో కావాలని మేము తగ్గించడమే కానీ ఇది అయ్యే పని అయితే కాదు. నెక్స్ట్ బ్లాక్లో మ్యాంగో డిజైన్, ఇది 3000 పడుతుందండి. సేమ్ ఇందులో మనం పింక్ చూసాము, ఇది వచ్చేటప్పటికి బ్లాక్ అండ్ బ్లౌజు పింక్ కాంబినేషన్తో వస్తుంది. ఇదిగోండి పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది, వేసుకోరా. డిజైన్ ఒకసారి చాలా క్లారిటీ ఉంటుంది మీకు చూడండి.
అక్కడ దారం ఉంది చూడండి. చూసారా ఎంత బాగుందో? వెరీ వెరీ గార్జియస్ పీస్ అండి. గార్జియస్ పీసెస్, ఫుల్ బ్లాక్ అండి. కంప్లీట్గా బ్లాక్ మొత్తం ఇలా ఆల్ ఓవర్ అయితే వచ్చేస్తుంది. Back side weaving, inter locking అండి. లాకింగ్ ఉంటుంది, వీవింగ్. మీరు వెనకాల నెట్ కానీ ఏది వేయించుకోవాల్సిన అవసరమే లేదు. చక్కగా ఇలాగే యూజ్ చేసేసుకోవచ్చు ఈ పర్టికులర్ శారీస్ అయితే మాత్రం. ఎందుకంటే అన్ని ప్యూర్ వన్లు. 3000 అండి. సేమ్ అందులో cream white with pink colour combination అండి. సేమ్ డిజైను, బ్లౌజ్ విడిగా వచ్చింది. ఒకవేళ బ్లౌజ్ మీకు ఏదన్నా ఒక చీరలో ఇబ్బందిగా ఉన్నా అడ్జస్ట్ అవ్వాల్సిందే. అలా వచ్చాయి కాబట్టి ఈ ప్రైజుల్లో ఇవి దొరుకుతున్నాయి. కొన్నిటికైతే పర్ఫెక్ట్ బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి ఏంటంటే అలా ఇలా వస్తాయి. పర్వాలేదండి, మీరు బ్లౌజ్ ఒక 400లో మంచి బ్లౌజ్ వస్తుంది. మీకు శారీ నచ్చి, కలర్ నచ్చి, అబ్బా బ్లౌజ్ బాగాలేదని వదిలేయొద్దు ఇట్లాంటి చీరలు మాత్రం. ఎందుకంటే మళ్ళీ దొరకవు. సెకండ్స్లో మళ్ళీ వచ్చినా ఏ స్టాక్ వస్తుందో, ఏ కలర్ వస్తుందో తెలియదు. వండర్ఫుల్. కాబట్టి దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. అండ్ మోర్ ఓవర్ మీ దగ్గర ఎన్నో బ్లౌజులు ఉంటాయి కాబట్టి హ్యాపీగా ఏ బ్లౌజ్తో చూడండి, గ్రీన్ ఉంది, పింక్ ఉంది, బ్లూ ఉంది. ఇందులో ఈ ఏ కలర్స్లో అయినా ఇలా మల్టీ కలర్ ఉంది. ఈ మల్టీ కలర్లో ఏ బ్లౌజ్ వేసుకున్నా కూడా శారీ లిటరల్లీ అద్దరిపోతుందండి, అద్దరిపోతుంది. ఎంత హెవీ ఉంది అసలు, ఎంత హెవీ డిజైన్స్ అండి. 3000 ఓన్లీ. అండ్ నెక్స్ట్ గ్రీన్ అండి. చాలా చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. సో దీంట్లో అయితే బ్లౌజ్ పర్ఫెక్ట్ బ్లౌజ్ అండి. This is the blouse, perfect blouse విడిగా వచ్చింది అంతే. పర్ఫెక్ట్ బ్లౌజ్ బోర్డర్ కాడ నుంచి మొత్తం పర్ఫెక్ట్గా వచ్చింది. వేసుకో చాలు. 3000 పడుతుంది ప్రైస్. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Only 3000. Cloth shining, zari shining, only 3000 అండి. కావాల్సిన వాళ్ళు లేట్ చేయకుండా ఆర్డర్ ప్లేస్ చేస్తే చేసుకోండి. And next violet colour sari. Next violet colour అండి. ఎంత బాగుందండి శారీ, అద్దరిపోయింది. వైట్ చూడండి ఎంత బాగుందో. వైలెట్ బ్లౌజ్ వేసుకో. Multi colour combination, 3000, 3000. Excellent అండి, ఎక్సలెంట్. కలరు ఇంత డార్క్ ఉండదులేండి, కొంచెం డల్గా ఉంది. మీ కెమెరాలో కొంచెం హైగా అనిపిస్తుంది, రియాలిటీలోకి వచ్చేసరికి కొంచెం డల్ అవుతుంది, లిటిల్ బిట్ డల్ అవుతుంది. కొన్ని కొంచెం ఎక్కువ డల్ అవుతాయి, కొన్ని ఏంటంటే ఉన్నదాన్ని కూడా చూపించవు అలాగు. నెక్స్ట్ అండి, ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో? చాలా చాలా తక్కువకి ఇస్తున్నాను, ఎందుకంటే నాకు వచ్చిన స్టాకులు ఈ పీసులు ఒక మూడు పీసులు దాకా వచ్చినాయి. So that's why I'm reducing the price, అంతకు మించి ఏమీ లేదు. ఇది యాక్చువల్గా 3500 రూపాయలు అమ్మాల్సినటువంటి డిజైన్. అద్దిరిపోయింది చీర అయితే మాత్రం. 2700కి ఇచ్చేస్తున్నానండి, వేసుకో. 2700, షిప్పింగ్ లేదు, free shipping. Blouse perfect blouse, pashmina heavy Kashmir emporia border కూడా పైతని బోర్డర్. ఇవి ఇంకా కాస్ట్ ఎక్కువవి, బట్ ఏంటో మనకి రెండు మూడు పీసులు వచ్చిన తగ్గించడమే కానీ డైలీ మా కస్టమర్ల కోసం నేను ఇలా మాట్లాడుతున్నాను. మామూలుగా అయితే ఎవరు చెప్పరండి అలాగూ. సో మనం ఏంటంటే we are like family కాబట్టి నేను అలాగే చెప్తున్నాను. నెక్స్ట్ రాజస్థానీ Rangkat డిజైన్. ఈ డిజైన్ మాత్రం చాలా క్రేజీ ఉంది మేడం. సో 3300 పడుతుంది ఈ డిజైన్ కనుక కావాలి అనుకుంటే. 3 3 పడుతుంది, ఎందుకంటే మనకి ఎక్కువ రావు. ఎల్లో కలర్ కాంబినేషన్, ఇందులో వైన్ కూడా ఉంది. మొన్న అడిగారు, నేను అయిపోయింది అనుకున్నాను, స్టాక్లో నేను గమనించుకోలేదు. ఇందులో వైన్ పెట్టాను ఆల్రెడీ. ఎవరికైనా వైన్ కావాలంటే ఇందులో నేను ఫోటో పెడతాను. సేమ్ డిజైను కలర్ వైన్ వస్తుందండి, అది కూడా అవైలబుల్గా ఉంది. 3300 ఏదైనా సరే. తీసే. నెక్స్ట్ ఇది కూడా అండి, all over pashmina blue colour, wonderful, 3000 వేసుకో. పర్ఫెక్ట్ బ్లౌజ్. బ్లౌజ్ ఏది? కాంట్రాస్ట్ వచ్చిందా బ్లౌజ్? సో దీనికి బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి, కాంట్రాస్ట్లో ఇది ఇచ్చారు. ఒకవేళ మీకు సూట్ అయినా కాకపోయినా కూడా మీరు ఏదైనా చెప్పాను కదండి, బ్లౌజ్ గురించి శారీని మిస్ చేసుకోవద్దు. ఎంత హెవీ శారీస్, ఎంత గార్జియస్ లుక్ ఉందో ఈ బార్డర్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది మేడం. కలర్ కూడా డార్క్ నేవీ బ్లూ కలరు, 3000 పడుతుంది శారీ వచ్చేసరికి 3000. అమ్మాయి ఇంకా హైట్ తక్కువ ఉంది, వదిలేసి ఆ లేయర్ అంతా వదిలేసి చూడండి డిజైన్. హైట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి మీకు ఇంకా ఎక్కువైపోయింది శారీ. మామూలుగానే అమ్మాయి హైట్ 5.5 ఉంటుంది, అయినా కూడా శారీ కిందకు వచ్చేస్తుంది. And one more beautiful piece అండి. ఇదిగో బ్లౌజ్, దాంట్లో బ్లౌజులు పెట్టుకో, ప్రతి దాంట్లో మ్యాచింగ్ పెట్టమ్మా. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి, మొత్తము ఇలా డాన్సింగ్ డాల్ లాగా Rangkat డిజైను, చాలా క్యూట్గా ఉంది మేడం, చాలా క్యూట్గా ఉంది అసలు శారీ అయితే. చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్. వేసుకో, సూపర్ బ్లౌజ్ ఇది. సాటిన్ బ్లౌజ్ ఇచ్చారు కానీ బాగుందండి, బ్లౌజ్ కూడా బాగుంది, బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. డాన్సింగ్ డాల్ డిజైను 3000 అండి. ఇంకా నాకు తెలిసి Rangkat డిజైన్లో, Rangkat స్టాక్లో ఇదే లాస్ట్ వీడియో, ఇంకా స్టాక్ కూడా పెద్దగా లేదు, అయిపోయినాయి మ్యాక్సిమం మంచి మంచి డిజైన్స్ అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ యాష్ కలర్ విత్ పైతని అండి, అద్దరిపోయింది శారీ కూడాను. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి, 2800కే ఇచ్చేస్తున్నా. వేసుకో, 2800 పర్ఫెక్ట్ బ్లౌజ్ వచ్చింది శారీలో కరెక్ట్గా బ్లౌజ్. 28 మేడం, 28, అన్ని హెవీ శారీసే. అండ్ నెక్స్ట్ బ్లూ కలర్ పైతని, ఇది 3000 పడుతుందండి. ఇది ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది, హైట్ పన్నా కూడా ఎక్కువ వస్తుంది, డోలాలో కూడా వెరీ లైట్ వెయిట్. బ్లౌజ్ ఇలా మిస్ మ్యాచ్, అంటే మిస్ మ్యాచ్ కాదు, వేరే పీస్ విడిగా ఇచ్చారు. ఇదిగోండి పైతని బోర్డర్ అయితే వచ్చింది, వేసుకో. ఇది కూడా అంతే 3000 పడుతుందండి. మంచి బ్లూ షేడ్ పైతని బోర్డరు, పైనంతా మునియా స్టైల్ బోర్డర్ వస్తుంది, హెవీ పైతని అండి, బాగుంది, తీసే. నెక్స్ట్ ఈ డిజైన్లో ఈ కలర్ కూడా ఒక్కటేనండి, ఆనియన్ పింక్ కలర్ వచ్చింది. సో బ్లౌజ్ ఇలా వచ్చేసింది, 3300. ఈ డిజైన్ మాత్రం మీకు 3300 పడుతుంది. ఇది అయితే ఒక్క పీస్ వచ్చిందండి, ఒకటే ఒక పీసు, తీసే. అండ్ లాస్ట్ హెవీ అండి, ఇది చూడండి హెవీ మేడం. అసలు ఈ పైతనీలు ఇలాంటివి ఈ డిజైన్స్ ఎంత హెవీగా ఉంటాయంటే అంత హెవీగా ఉన్నాయి శారీస్. 3200కి అయితే ఇచ్చేస్తున్నానండి. మల్టిపుల్ తీసుకునే వాళ్ళకి శారీకి 100 రూపీస్ అయితే లెస్ అవుతుంది. అండ్ మా దగ్గర డైలీ తీసుకునే వాళ్ళకి కూడా 5% బిల్లులో లెస్ అవుతుందండి. ఏంటంటే నిన్న ఎవరైనా తీసుకున్నారనుకోండి మా దగ్గర, సో వాళ్ళకి నిన్న చేసిన బిల్లులో ఎంతైతే ఉందో అమౌంట్ దాంట్లో ఈ బిల్లులో 5% లెస్ చేస్తాము. పర్ సపోజ్ నిన్న మీరు ఒకవేళ మా దగ్గర 2000 పర్చేజ్ చేశారు అనుకుందాము, నిన్న మీరు 2000 పర్చేజ్ చేస్తే ఆ 2000కి 5% అనమాట.
అంటే 2000కి 5% అంటే మనకి 100 రూపీస్ దాకా అనమాట. 100 రూపీస్ ఈ బిల్ ఇవాళ బిల్లులో లెస్ అవుతుంది. నిన్న ఒకవేళ మీరు 5000 పర్చేజ్ చేశారనుకోండి, 250 లెస్ అవుతుంది. ఆ ఆఫర్ కూడా ఈ వీడియోలో ఇస్తున్నాను. నిన్న తీసుకున్న వాళ్ళకి నిన్న బిల్లులో నుంచి 5% ఇవాళ బిల్లులో లెస్ అవుతుంది. అర్థమైందా అండి? నిన్న మా దగ్గర ఒకవేళ ఖరీదు చేసి ఉంటే కనుక, మీరు నిన్న మాకు ఏమైనా పేమెంట్ స్క్రీన్ షాట్ చేసి ఉంటే, అందులో నుంచి 5% ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ ఇవాళ బిల్లులో లెస్ చేస్తాను. కంపల్సరీగా ఆఫర్స్ అన్నీ అప్లై అవుతాయి, షాప్కి వచ్చినా ఆన్లైన్లో తీసుకున్నా కూడా. సో డెఫినెట్గా మంచి మంచి శారీస్ మీద మంచి మంచి ఆఫర్స్ అండి. మాకు ఇందులో పెద్దగా వచ్చేది ఏమీ లేదు. ఇన్ని ఆఫర్స్ పెట్టి కొరియర్లు ఫ్రీ షిప్పింగ్లు ఇచ్చి లేదు. సో మా కస్టమర్స్ కోసం మేము ఇస్తున్న మంచి మంచి డీల్స్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you so much. Thank you, thank you అండి. Thank you so much.